నమస్కారం అండి.
నమస్కారం. పర్లేదమ్మా, చెప్పమ్మా, దగ్గర పెట్టుకో.
నేను ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్న ఒక సమస్య నేను మీకు చెప్పదలుచుకున్నానండి. బస్సు సౌకర్యం లేదండి ఫస్ట్. అట్లాంటి ఊరిని ఇక్కడ రోడ్డు ఏదో చిన్నగా అయిందని చెప్పి దాన్ని వెడల్పు చేయాలని అరాచకం, పెద్ద అరాచకం చేశారండి ఈ ఊర్లో మాత్రం. రోడ్లు వేయాలనే పేరుతోటి రోడ్లు వేశారు, పై పై మెరుగులు చూపించారు. వాటి వల్ల మాకైతే యూజ్ ఏం లేదండి. రోజుకు ఒక యాక్సిడెంట్ అవుతుంది ఇక్కడ. పిల్లలు నడవలేకపోతున్నారు, బళ్ళు చాలా స్పీడ్గా నడుస్తాయి. రోడ్లు వేసిన దగ్గర నుంచి ఎంతో ప్రశాంతంగా ఉండే పల్లెటూరు వాతావరణం కోల్పోయాము. ఈ సమస్యని మీ ముందుకు తీసుకొద్దామని మేము కోరుకుంటున్నానండి. మీరు తలుచుకుంటే చేయగలుగుతారు, అది మేము నమ్ముతున్నాము. ఏదైనా ఒక విషయం మీరు నిర్ణయించుకున్నారంటే చేస్తారు అని నేను చాలాసార్లు విన్నాను సార్. మీ దృష్టికి తీసుకొచ్చానంటే అది మీరు ఎప్పటికీ మర్చిపోరు అని అనే విషయాన్ని నేను తెలుసుకున్నానండి.
Thank you.
చెప్పారు చాలా మంది కూడా. అందుకని నేను
ఇంటికి వచ్చారు కదా, ఇంటికి వచ్చారు కదా తల్లి, నాన్న బయట మర్చిపోతా, నేను చూసుకున్నాను.
అవును సార్, వచ్చాం సార్. అవును సార్, మీరు అలా గుర్తుంచుకుంటారని మేము అనుకుంటున్నాం సార్.
అమ్మా బస్ గురించి చెప్పారు. అరే తపాసులు ఆపండి రా, పుణ్యం ఉంటుంది. అమ్మా బస్ విషయం నాకు చెప్పారు. ఇప్పుడు ఊరు లోపల పెద్ద రోడ్డు కాదు, ఊరికి వచ్చే రోడ్డు, ఇటు బయటికి వెళ్ళే రోడ్డు కూడా పెద్దది ఉంటే బస్ సౌకర్యం ఉంటుంది. అది నేను ఏర్పాటు చేయాలి, ముందు రోడ్లు వేయాలి, దాని తర్వాత బస్సు కల్పించాలి.
లేదు,
నాకు వదిలే, నేను చూసుకుంటాను. ఓకేనమ్మా?
అది కాదు సార్, మాకు ఈ కాలువకి ఒక బ్రిడ్జ్ ఏర్పాటు కావాలి సార్. కేఎల్యూ నుంచి మా ఊరికి అనుసంధానం చేస్తూ ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయమని కోరుచున్నాం సార్.
కేవలం
మీరు తప్పకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము అడుగుతుంది అది సార్.
చేస్తాను తల్లి,
మంగళగిరి హైవే నుంచి
చేసేస్తాను. నాకు అర్థమైంది, వదిలే, నాకు అర్థమైంది, నాకు వదిలేసి ఇది నేను చూసుకుంటా.
సార్.
ఇంకా నేను మారుతారమ్మా.
గారు అభివృద్ధి చేస్తారు చేయరు అనేది మాకు ఆ డౌట్ లేదు, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. కాకపోతే ఇప్పుడు బకాసురులాగా ఇసుక దోపిడీ, మాఫియా, మందు దోపిడీ, ఈ రకంగా ఎన్ని రకాలుగా సోర్స్ ఉందో అన్ని రకాలుగా రాష్ట్రంలో దోపిడీ జరిగింది. ఈ దోపిడీ జరిగిన వేల కోట్ల రూపాయలని మీరు ఎలా ఖజానా తీసుకొస్తారు అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. అది రావాలి. దోసుకున్న వాళ్ళని దోసుకున్నట్టుగా వదిలిపెడదాం కాదు సార్. వాళ్ళని పట్టి ఆ నిధులన్నీ తీసుకొచ్చి మన ఖజానాలు పెట్టి సంక్షేమం వాటితోటి డెవలప్ చేయమని మేము అడగం. ఎందుకంటే మీరు ఆల్రెడీ చేసేస్తారు. చంద్రబాబు అంటేనే డెవలప్మెంట్, దాని గురించి మేము క్వశ్చన్ చేయము. ఈ జరిగిన వేల కోట్ల అవినీతిని మీరు ఎలా తీసుకొచ్చి ఖజానా ఎలా వస్తారో, మీరు ఏం ప్లాన్ ఉందో మాకు కొంచెం చెప్పండి సార్.
దీనికి నా దగ్గర సమాధానం లేదబ్బా. ప్రధానమంత్రి గారు రాజమండ్రి సభలో చాలా స్పష్టంగా రాజకీయాల్లో ఉన్న అవినీతి పరులందరిపైన ట్రయల్ చేయాలి, వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఆ డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టాలనేది చాలా స్పష్టంగా చెప్పారు. నాకు అదృష్టం కలిగింది ఆ సభకి వెళ్ళి ఆ సభలో కూడా మాట్లాడే అదృష్టం నాకు దక్కింది. సో అలాంటి చట్టాలు రావాలి. ఆయన చట్టాలు అమలు చేసేదానికి కోర్టులు కూడా సీరియస్ తీసుకోవాలి. ఇప్పుడు ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైలుకి వెళ్తే అన్ని తప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళాలి స్వామి? ఇప్పుడు గతంలో తండ్రిని అడ్డం పెట్టుకుని దాదాపు 1,00,000 కోట్లు దుబ్బేసి సిబిఐనే 43,000 కోట్ల రూపాయలు సంపాదించాడు అన్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇసుక, బాబు గారు ఉన్నప్పుడు ఇసుక 1000 రూపాయలు, ఇప్పుడు అదే ఇసుక 5,000. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు క్వార్టర్ బాటిల్ 60 రూపాయలు కూడా, ఇప్పుడు అదే క్వార్టర్ బాటిల్ 180. బాబు గారు ఉన్నప్పుడు గ్రామాల్లో గంజాయి ఉండేది కాదు, ఇప్పుడు ఎక్కడికైనా గంజాయి దొరుకుతుంది. ముఖ్యమంత్రి గారు ఇంటి పక్కన గంజాయి దొరుకుతుంది. ఎన్టీఆర్ కట్ట పైన ఇట్లనే రచ్చబండ పెట్టుకుంటే మహిళలందరూ నుంచుని అన్నా నువ్వు ఏం చేస్తావో మాకు తెలియదు, గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టంటే ఆశ్చర్యపోయా. అది కరెక్ట్గా ముఖ్యమంత్రి గారి ఇంటి నుంచి 100 మీటర్ల దూరం. ఆ గంజాయి డబ్బులు కూడా ఆయన జేబులోకి వెళ్తుంది స్వామి. అయిపోయినా పర్వాలా, ఈ కల్తీ మద్యం దాగి ప్రజలు చనిపోయినా పర్వాలా, ఎంత అన్యాయమో చూడండి.